సమాధానమీయకుండునా?
హల్లెలూయా. ఇటువంటి ప్రార్థన మనం ప్రార్థన చేయగలిగితే, ఇటువంటి మొరను మనం పెట్టగలిగితే దేవుడు ఖచ్చితంగా జవాబిస్తాడు. దేవుడు ఖచ్చితంగా జవాబిస్తాడు. ఆయన ప్రార్థన చేసిన వెంటనే వచ్చిందా జవాబు? తర్వాత వచ్చిందా? చూడండి, చదవండి, తర్వాత వచ్చింది చదవమ్మా.
మూడవ దినమున నీవు యెహోవా మందిరమునకు ఎక్కిపోవుదువు.
అమ్మా నడిమిశాలలో నుంచి చదువు.
యెషయా నడిమిశాలలో
యెషయా నడిమిశాలలో నుండి అవతలకి వెళ్ళక మునిపే
వెళ్ళక మునిపే యెహోవా వాక్కు అతనికి ప్రత్యక్షమై,
ఆయన చెప్పాడండి. మొదటి వచనంలో వచ్చి హిజ్కియాకి చెప్పి అటు వెళ్ళాడంతే, వెళ్ళి కొంచెం దూరం కూడా పోలేదండి. ఈయన ప్రార్థన చేయడము ఆపేసాడు కూడా లేదు, తెలియదు కావచ్చు. ఎంతసేపు ఏడుస్తారు ఎవరైనా చచ్చిపోతున్నాం అంటే? ఎంతసేపు ప్రార్థన చేయగలుగుతాం అన్న బండి బండి చూడు, ఎంతసేపు ఏమండి నువ్వు చచ్చిపోతున్నావు అంటే ఎంతసేపు ఏడగలుగుతాం మనం సాధారణంగా? సరే, ఏడు పని పక్కన పెట్టండి. దేవునికి ప్రార్థన చేయాలంటే ఎంతసేపు ప్రార్థన చేయగలుగుతాం? మామూలుగా మందిరం కోసం ప్రార్థన చేయండి, నీ ఆత్మీయ విశ్వాసం కొరకు ప్రార్థన చేయండి, నీ ఆత్మీయత కోసం ప్రార్థన చేయండి, లేదా ఇంకేదైనా అవసరం ఉంది దానికోసం ప్రార్థన చేయండి అని అంటే ఎంతసేపు ప్రార్థన చేస్తాం? మా అంటే 5 నిమిషాలు భారం, 10 నిమిషాలు భారం, దాన్ని మించిన భారము మనము మోయలేము. మోయగలుగుతామా? అంత భారంతో చేయగలుగుతామా? అంతగా దుఃఖించగలుగుతామా? అంతగా కన్నీరు కార్చగలుగుతామా? కన్నీరు కార్చు దేవుణ్ణి అడగలుగుతామా? అడగలేము, అడగలేము కదా మనము. అడగలుగుతామా చెప్పండి? అయితే ఈయన ఎంతసేపు ప్రార్థన చేశాడో అది ఎంతసేపు అయినా కావచ్చు, ఈయన ప్రార్థన దేవుని సన్నిధి చేరింది. ఎలా? మనపూర్వకముగా చేసి ఉన్నాడు కాబట్టి. ఆయన చెప్పి బయటకు నడిమిశాలలోకి, ఆ పట్టణం కూడా, ఆ నగరం కూడా దాటలేదేమో. ఆ ఉంటదిగా కోట, ఆ కోట గవిని దాటాడో కూడా లేదు. నడిమిశాలలోకి వెళ్ళక మునిపే దేవుడు మరలా ఆయనకు వాక్కును ప్రత్యక్షపరిచాడండి. చూడండి, నీవు తిరిగి నా ప్రజలకు అధిపతి అయిన హిజ్కియా యొద్దకు పోయి అతనితో ఇట్లనుము,
నీవు తిరిగి నా ప్రజలకు అధిపతి అయిన అతనితో ఇట్లనుము, నీ పితరుడైన దావీదునకు
నీ పితరుడైన దావీదునకు దేవుడగు
దేవుడగు యెహోవా నీకు సెలవిచ్చినదేమనగా, నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, నేను నిన్ను బాగు చేసేదను.
నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, నేను నిన్ను బాగు చేసేదను. హల్లెలూయా. ఏమంటున్నాడు? ప్రార్థన వినడం వేరు, అంగీకరించడం వేరు, దానికి జవాబు ఇవ్వడం కూడా వేరండి. నీ ప్రార్థనలన్నీ, మన ప్రార్థనలన్నీ ఆడికి చేరుతాయి. అవునా? అవునా కాదా? మన ప్రార్థనలు దేవుడి సన్నిధికి చేరలేదు అనుకుంటున్నారా? నువ్వు ఏ రోజు ఏ ప్రార్థన చేసినావో ఆ ప్రార్థన రీచ్ అయిపోయింది. బట్ జవాబు రావడం ఆలస్యం అవుద్దేమో, జవాబు రావడము, సమాధానం రావడము ఆలస్యం అవుద్దేమో. కానీ ఈ హిజ్కియా ప్రార్థనకు లేట్ అవలా, హిజ్కియా ప్రార్థనకు లేట్ కాలేదండి, ఎమ్మటనే ఆన్సర్ వచ్చేసింది. వాట్సాప్లో తక్కువ రిప్లైలు వస్తాయి చూసారా, బ్లూటిక్లు పడంగానే. మనం అంటే ఇష్టం ఉంటేనే వాళ్ళు రిప్లై ఇస్తారు, ఇష్టం లేకపోతే వస్తుందా రిప్లై? ప్రైజ్ the lord అని ఈరోజు పొద్దున పెట్టామనుకోండి, నైటు తిన్న తర్వాత ఖాళీ కూర్చున్నప్పుడు అన్న ప్రైజ్ the lord message పెట్టిన పొద్దుగాల, అక్క ప్రైజ్ the lord అక్క పొద్దున మెసేజ్ ఉంటే నేను చూసుకోలేదు, చూసినా కానీ చూసుకోలేమంటుంది. ఏంటంట అది చూసి కూడా పొద్దున మెసేజ్ చూసినా పెట్టినట్టున్నావు అక్క, నేను చూసుకోలే, పనిలో ఉన్నా, బిజీగా ఉన్నా. వేరే వాట్సాప్లో ఆన్లైన్లోకి వస్తున్నావు, లాస్ట్ సీన్లు చూపిస్తే ఆన్లైన్లోకి వస్తున్నావు, లాస్ట్ సీన్లు చూపిస్తాయి, అది మాత్రం కనపడదు. ఎంత అబద్ధము, ఎంత మన నోరే పెద్ద, అది ఇది వచ్చి ఇంకా పెద్ద చేసింది మనల్ని. పడంచర్లో ఉంటాడు, సికింద్రాబాద్లో ఉన్నా అని చెప్తాడు. ఏమంట? పడంచర్లో ఉన్నాడు, సికింద్రాబాద్లో ఉన్నా అని చెప్తాడు. యాడున్నావురా అంటాడు. నువ్వు మెసేజ్ పంపించింది నేను చూసుకోలేదు, నాకు రాలేదు. లేదు ఇప్పుడే చూసిన, పొద్దున్నుంచి నా దగ్గర లేకుండే ఫోను. ఏడుంది అంటే పిల్లల దగ్గర ఉంది. పిల్లలకి ఎవడన్నా ఫోన్ ఇస్తున్నాడా? ఎవరు? కానీ బాతే బోల్తే పూరా జూట్ అవునా? కానీ దేవునికి ఇష్టమైతే, మనం ఇష్టమైతే, నీకు ఇష్టమైన వ్యక్తి నీకు మెసేజ్ పెడితే తక్కువని రిప్లై వస్తుంది చూసావా? ఏంటి మెసేజ్ పెట్టారు ఏంటండి అని రిప్లై ఎట్లాగ వస్తుందో, దేవునికి ఇష్టమైన ప్రార్థన చేయగలిగితే, దేవునికి ఇష్టలుగా మనం ఉంటే, దేవునికి ఇష్టమైన వ్యక్తిగా మనం ఉంటే ఆన్సర్ కూడా ఎలా వస్తుందంటే ఇమీడియట్ వస్తుంది అనమాట. ఎలాగొస్తుంది? ఈ హిజ్కియాకి ఎలాగైతే జవాబు వచ్చిందో, హిజ్కియాకి ఎలాగైతే ఆన్సర్ వచ్చిందో దేవుని దగ్గర నుంచి, అట్లాగ వస్తుంది నీకు కూడా. సింపుల్ అండి, ఇది లాజిక్ అనమాట. మనుషులు నీకు ఎలా రిప్లై ఇస్తున్నారో దేవుడు కూడా నీకు అలాగే రిప్లై చేస్తాడు. మనము ఇష్టమైన వారికి తొందరగా రిప్లై ఇస్తాం, లేదా వారు మనకు తొందరగా రిప్లై ఇస్తారు. ఇప్పుడు దేవుడికి కూడా అంతే, మనం ఇష్టమైతే తొందరగా వస్తుంది, ఒకవేళ లేట్ వస్తుంది. లేదా ఇంకొకటి, మనం ఏదైనా అడిగితే అది మన సుఖభోగముల నిమిత్తమై అడుగుచుంటే అది దేవుని చిత్తం కాకపోతే లేట్ అవుద్దండి, ఇది కూడా చెప్తాను. కానీ ఇక్కడ ఈయన అడిగిన వెమ్మటనే దేవుడు చెప్పాడంట, ఏమని? నేను నిన్ను బాగు చేస్తానని చెప్పు, నేను ఆయన బాగు చేస్తానని చెప్పు.
ఆయన ప్రార్థన నేను అంగీకరించానని వెళ్ళి చెప్పు. మళ్ళీ యెషయా స్థానంలో నువ్వు నేను ఉన్నామనుకోండి, ఏమంటావు? ఏంది ప్రభువా ఇప్పుడే పోయి చెప్పొచ్చిన, మళ్ళీ దేవుడు నిన్ను బాగుపరుస్తాడని మళ్ళీ పోయి చెప్తే ఊరుకుంటాడా? వాడు ముందే రాజు కాదండి. దేవుని మాట అలాగే ఉంటుంది. ఏదైనా ఆయనకు అసాధ్యమైంది అంటూ ఏదీ లేదండి. సమస్తమును సాధ్యపరచగల గొప్ప దేవుడు అండి. ఇటువంటి ప్రార్థన ఇంకొకరు చేశారు. ఎవరో చెప్పండి? సమూయేలు గ్రంథము మనపూర్వకమైన ప్రార్థన. వెరీ గుడ్. మనపూర్వకముగా చేయాల. చూడండి 9వ వచనం నుంచి, మొదటి అధ్యాయము, మొదటి సమూయేలు గ్రంథము.
వారు షిలోహులో అన్నపానములు పుచ్చుకొనిన తరువాత హన్నా లేచి యాజకుడైన ఏలీ మందిర స్తంభము దగ్గరనున్న ఆసనము మీద కూర్చుని ఉండగా బహు దుఃఖాక్రాంతురాలై వచ్చి యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చుచు
ఎలాగంట? బహు దుఃఖాక్రాంతురాలై. దుఃఖము వేరు, బహు దుఃఖము. బహు దుఃఖం అంటే ఏడికెళ్ళి వస్తున్నప్పుడు మన పూర్వకమైన దుఃఖమే అది. బహు దుఃఖ క్రాంతురాలై చదవమ్మా.
వచ్చి యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చుచు, సైన్యములకు అధిపతియగు యెహోవా, నీ సేవకురాలనైన నాకు కలిగి ఉన్న శ్రమను చూచి నీ సేవకురాలనైన నన్ను మరువక జ్ఞాపకము చేసుకొని నీ సేవకురాలనైన నాకు మగపిల్లను దయచేసిన ఎడల వాని తల మీదికి క్షౌరపు కత్తి ఎన్నటికి రానియక వాడు బ్రతుకు దినములన్నింటినూ నేను వానిని యెహోవా నీకు అప్పగింతునని మ్రొక్కుబడి చేసుకొనెను.
బహుగా ఏడ్చుచు సైన్యములకు అధిపతియగు యెహోవా నీ సేవకురాలైన
ఆమె యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచుండగా ఏలీ ఆమె నోరు కనిపెట్టుచుండెను.
అమ్మ 20వ వచనం చదువు.
ఏలయనగా
20వ వచనం.
కనుక హన్న గర్భము ధరించి దినములు నిండినప్పుడు ఒక కుమారుని కని నేను యెహోవాకు మ్రొక్కుకొని
ఒక కుమారుని కని నేను యెహోవాకు మొక్కుకొని వీనిని అడిగి తిని అనుకొని వానికి హల్లెలూయా హల్లెలూయా అడిగి పొందుకుంది.
వీనిని అడిగి తిననుకొని వానికి సమూయేలను పేరు పెట్టెను.
ఎవరిని? సమూయేలుని. ఎలా అడిగింది? దుఃఖిస్తూ ఏడుస్తూ ప్రార్థన చేసింది. సగం సగము మనసును పెట్టి చేసిందా? కంప్లీట్గా సరెండర్ అయింది దేవుడికి. దేవుణ్ణి ఎలాగా మనపూర్వకముగా అడిగిందండి. మరి అటువంటి ప్రార్థనలు మనం చేయగలిగితే దేవుడు వినడంటారా? దేవుడు సహాయము చేయడంటారా?
అటువంటి రోదనను మనము కలిగి ఉంటున్నామా? అటువంటి దుఃఖమును మనకు లేకపోయినప్పటికీ దేవుని కొరకు దేవుడు మనకిచ్చిన ఈ రక్షణను బట్టి ప్రభువా నేను ఈ స్థితిలో ఉన్నానంటే నీ కృపే ప్రభువా అని మనం అడగగలుగుతున్నామా, అనగలుగుతున్నామా? దేవునికి ప్రార్థన చేస్తున్నామా? మనపూర్వకం అనేది లేదండి. భక్తి అవసరం.